అజగవ సాహితీ ఛానల్కు స్వాగతం. మహర్షుల చరిత్రలలో భాగంగా ఈరోజు మనం అగస్త్య మహర్షుల వారి కథను చెప్పుకుందాం. శ్రీరాముడు రావణాసురునితో యుద్ధంలో గెలవడానికి తాను ఒక కారణమైన వారు అగస్త్యుల వారు. భాగవతంలో గజేంద్రమోక్షం ఘట్టానికి కారకులు అగస్త్యుల వారు. లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఈరోజు మనం చదువుకుంటున్నామంటే అందుకు కారణం కూడా అగస్త్యుల వారే. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్న నానుడి పుట్టించింది అగస్త్యుల వారు. మహర్షి బ్రహ్మర్షి సంబోధనల్ని మించి Bhagavan Agastya అనిపించుకున్నటువంటి మహామహిమాన్విత తపస్వి అగస్త్యుల వారు. ఇంకా శచీదేవి మానసంరక్షణకు కారకులైన వారు, సముద్రాన్ని ఆపోసన పట్టినవారు, వింధ్యపర్వతం మెడలు వంచినవారు అగస్త్యుల వారు. ఇలా అగస్త్యుల వారికి సంబంధించిన కథలు పురాణేతిహాసాల నిండా ఎన్నో ఉన్నాయి. అంతటి మహాత్ముడైన అగస్త్య మహాముని గాథలు ఈరోజు చెప్పుకుందాం. అంతకు ముందుగా ఎప్పటిలానే నాదొక చిన్న మాట. సాహితీ సంబంధమైన విషయాల గురించి మీలో ఎవరికైనా నా సహాయం కావలసి వస్తే rajan P T S K at Gmail dot కామ్కు email చేయండి. అలానే సాహితీ సేవకు మీ వంతు సాహితీ పోషణ చెయ్యాలి అనుకుంటే double nine four nine one two one five double four నెంబర్కు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా జీపే చేయండి. ఇక విషయంలోకి ప్రవేశిద్దాం. పూర్వం ఒకానొకప్పుడు రాక్షసుల ఆగడాలు మితిమీరిపోయాయి. వాళ్ళు విచ్చలవిడిగా సంచరిస్తూ మునుల్ని జనుల్ని హింసించసాగారు. దానితో ఋషులంతా వెళ్ళి తమ అవస్థను దేవేంద్రుడితో మొరపెట్టుకున్నారు. అప్పుడు దేవేంద్రుడు అగ్నిని వాయువుని పిలిచి, మీరు వెళ్ళి ఆ రాక్షసుల సంగతి ఏమిటో చూడండి అన్నాడు. అంతే, ఆ అగ్ని వాయువు పరమోత్సాహంతో కదం తొక్కుతూ వెళ్ళి రాక్షసులపై విరుచుకుపడ్డారు. వారి ధాటికి కోట్ల కొద్దీ రాక్షసగణాలు నశించిపోయాయి. మిగిలినటువంటి రాక్షసులు భయంతో సముద్రం అట్టడుగు భాగానికి వెళ్ళి దాక్కున్నారు. అగ్ని వాయువు ఎంత ప్రయత్నించినా సముద్ర గర్భంలో దాక్కున్న ఆ రాక్షసులను బయటకు రప్పించలేకపోయారు. ప్రయత్నించి ప్రయత్నించి వారికి విసుగు పుట్టింది. దానితో అయినా ఈ కొద్దిమంది రాక్షసులు ఇంకేం చేయగలరులే అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోయారు. అలా అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. అయితే సముద్ర గర్భంలో దాక్కున్న ఆ రాక్షసులు తమ శక్తులను సైన్యాన్ని ప్రోగు చేసుకుని తిరిగి విజృంభించడం మొదలుపెట్టారు. ఋషులను హింసించడం, యజ్ఞాలు ధ్వంసం చేయడం, దేవగణాలు వచ్చేలోపు మళ్ళా సముద్రంలోకి వెళ్ళి దాక్కోవడం, ఇది వరుస.
మరలా ఋషులంతా వెళ్ళి దేవేంద్రుణ్ణి ప్రార్థించారు. దానితో ఆ త్రిలోకాధిపతి దివ్యదృష్టితో జరిగిందంతా తెలుసుకున్నాడు. అగ్నివాయువులను పిలిపించి ఆనాడు సముద్రంలో దాక్కున్న రాక్షసుల్ని ఎందుకు చంపకుండా వదిలేశారన్నాడు. సముద్ర గర్భంలో దాక్కున్న వారిని బయటకు రప్పించడం ఆ రోజు మా వల్ల కాలేదు. అయినా ఆ కొద్దిమంది ఏం చేస్తారులే అని వదిలేశామన్నారు. ఆ మాటలకు ఇంద్రుడికి కోపం వచ్చింది. వాళ్ళు బయటకు రాకపోతే సముద్రాన్ని ఇంకించి వేసైనా సరే వాళ్లను సంహరించాలి, కాని అలా శత్రుశేషం మిగులుస్తారా అన్నాడు కోపంగా. ఆ మాటలకు అగ్నివాయువు నవ్వారు. కొద్దిపాటి రాక్షసుల్ని చంపడానికి లక్షలాది జీవులుండే సముద్రాన్ని ఎండగట్టడం దేనికంటూ వ్యంగ్యంగా మాట్లాడారు. అసలే కోపంగా ఉన్న ఇంద్రుడికి వారి మాటలు ఇంకా కోపం తెప్పించాయి. దానితో వారిద్దరిని భూలోకంలో మానవులుగా జన్మించమని శపించాడు. అగ్నివాయువు బెదిరిపోయారు. తమ తప్పు క్షమించమంటూ ఇంద్రుణ్ణి వేడుకున్నారు. ఆ దేవేంద్రుడికి మనసు కరిగింది. దానితో ఆయన, సరే అయితే మీరు మానవ గర్భం నుండి జన్మించనవసరం లేదు. ఏ రాయి నుండో రప్ప నుండో లేదా మీకు నచ్చిన ఏ జడ పదార్థం నుండైనా జన్మించవచ్చు. మీ మీ అంశాలతో మహర్షులుగా జన్మించి లోకోపకారం చేయండి అంటూ తన శాపానికి సవరణ చేశాడు. నిజానికి దేవేంద్రుడు ఇందాక ఆవేశంలో అలా అన్నాడే కాని సముద్రాన్ని ఇంకిపోయేలా చేయడం సబబు కాదన్న విషయం అతనికి తెలుసు. త్రిమూర్తుల అనుమతి లేకుండా అటువంటి పని చేస్తే దండనకు గురవుతామన్న విషయం కూడా అతడికి తెలియందేం కాదు. ఇదిలా ఉండగా ద్వాదశాదిత్యులలో ఇద్దరైన మిత్రావరుణులు ఒకసారి ఊర్వశిని చూసి మోహించారు. ఫలితంగా వారికి రేతస్ఖలనం కావడంతో వాళ్ళు తమ తేజస్సులను ఒక కుండలో భద్రపరిచి వెళ్ళిపోయారు. అది గమనించిన అగ్నివాయువు తాము జన్మించడానికి ఇదే సరైన సమయమని భావించి వెంటనే తమ తేజస్సులను కూడా అదే కుండలో ప్రవేశపెట్టారు. అలా మిత్రావరుణులు అగ్నివాయువుల తేజస్సులున్న ఆ కుంభంలో నుండి అగస్త్యుడు వశిష్ఠుడు జన్మించారు. కుంభంలో నుండి పుట్టారు కనుక వాళ్లకు కుంభసంభవులనే పేరు వచ్చింది. వారిద్దరూ చిన్ననాటి నుండే జితేంద్రియులై మహాతపస్సంపన్నులుగా ఎదిగారు. ఆపై అగస్త్యుల వారు పితృదేవతల కోరిక మేరకు వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. తనకు కాబోయే భార్య మహాపతివ్రత అయ్యుండాలని భావించిన ఆ మహర్షి తన తపశ్శక్తిని కొంత ధారపోశారు. ఆ కారణంగా సాక్షాత్తు విష్ణుమాయ అంశతో విదర్భరాజుకు lopamudra అనే కుమార్తె, కవేరుడనే మునికి కవేరకన్య అనే కుమార్తె జన్మించారు. అగస్త్యుల వారు ఆ lopamudra కవేరకన్యలిద్దరిని వివాహం చేసుకున్నారు. వారిలో lopamudra భర్తను వెన్నంటే ఉండి మహాపతివ్రతగా పేరు తెచ్చుకుంటే, కవేరకన్య కావేరీ నదిగా మారి లోకోపకారిగా ప్రఖ్యాతి చెందింది. lopamudra అగస్త్యులకు ఒక కుమారుడు జన్మించాడు. ఆయన పేరు దృఢస్యుడు.
ఇక అగస్త్యుల వారి గొప్పతనాన్ని వివరించే కథలు మన పురాణాలు, ఇతిహాసాల నిండా బోలెడన్ని ఉన్నాయి. రాక్షసులు సముద్ర గర్భంలో నివసిస్తూ నచ్చినప్పుడల్లా భూలోకంపై దాడి చేస్తూ జనుల్ని మునుల్ని హింసిస్తున్నారని చెప్పుకున్నాం కదా. వాళ్లలో కాలకేయులు అనేవాళ్లు అత్యంత భయంకరులు. వారు విపరీతంగా శక్తిని పుంజుకుని ముని ఆశ్రమాలను ధ్వంసం చేయసాగారు. రాత్రి వేళల్లో ఇలా ఋష్యాశ్రమాల మీద పడి బాధించడం, తెల్లారేలోపు వెళ్ళి మళ్ళా సముద్రంలో దాక్కోవడం, ఇది వరుస. దానితో మునులంతా మరలా దేవతలను శరణు వేడారు. సముద్ర గర్భంలో దాక్కున్న ఆ రాక్షసులను ఏమీ చెయ్యలేక అంతకు ముందే దేవతలు చేతులెత్తేశారు కదా. దానితో ఆ దేవతలంతా కలిసి మునుల్ని వెంటబెట్టుకుని శేషసాయి రక్షమాం లక్ష్మీపతి పాహిమాం అంటూ వైకుంఠానికి వెళ్ళారు. అప్పుడా నారాయణుడు, ఈ కార్యం కేవలం అగస్త్య మహాముని వల్లే అవుతుంది, వెళ్ళి ఆ మహర్షిని శరణు వేడండి అంటూ ఆయనని ఏమడగాలో చెప్పి పంపించాడు. దానితో మళ్ళా వారంతా కలిసి శరణ అగస్త్య శరణు అంటూ అగస్త్య మహాముని ఆశ్రమానికి వెళ్ళారు. తమ బాధలను ఆయనతో విన్నవించుకున్నారు. విష్ణువు చెప్పినట్టుగా మీరు కనుక సముద్రంలో ఉన్న నీటిని తాగేస్తే ఆ రాక్షసులంతా బయటపడతారు. అప్పుడు దేవతా సైన్యం ఆ ముష్కరుల్ని మట్టుబెట్టేస్తుంది అన్నారు. ఓ అలాగే, దానిదేముంది అంటూ ఆ మహర్షి సముద్రంలో ఉన్న నీటిని మొత్తం ఒక్క గుక్కలో పానకం తాగినట్టుగా తాగేశారు. దానితో ఆ రాక్షసులంతా బయటపడిపోయారు. దేవసైన్యం మూకుమ్మడిగా దాడి చేసి వారిని సంహరించేసింది. భూలోకవాసులంతా ఆనందంతో నృత్యాలు చేశారు. దేవతలు సంతోషంగా మళ్ళీ అగస్త్యుడి దగ్గరకు వచ్చి, మహాత్మా, మీరు త్రాగిన నీటిని తిరిగి విడిచిపెడితే సముద్ర జీవులన్నీ యథావిధిగా జీవించగలుగుతాయి అన్నారు. అందుకా మహర్షి, ఇంకెక్కడ నీళ్లు, అవి ఎప్పుడో జీర్ణమైపోయాయి కదా అన్నారు. దేవతలు గతుక్కుమన్నారు. మహానుభావ, మీరలా అంటే మా గతి ఏం కాను, దయచేసి అనుగ్రహించండి అంటూ వేడుకున్నారు. ఒక్క నిమిషం పాటు ఆలోచించిన అగస్త్యుల వారు సరేనంటూ మూత్ర విసర్జన ద్వారా తాను త్రాగినటువంటి నీళ్లన్నింటినీ తిరిగి అదే ప్రదేశంలో విడిచిపెట్టారు. ఆనాటి నుండే సముద్ర జలాలు ఉప్పగా మారాయని ప్రతీతి. అందుకే పర్వదినాలలో తప్ప మిగిలినటువంటి రోజుల్లో సముద్ర స్నానం చేయవద్దని ఆ మహర్షి నియమం పెట్టారట. మరో కథ. అగస్త్యుల వారు మహాశివభక్తులు. ఆయన తన భార్య lopamudra తో కలిసి కాశీక్షేత్రానికి దగ్గరగా గంగా తీరంలో ఆశ్రమం నిర్మించుకుని నివసించసాగారు. ఇదిలా ఉండగా ఒకసారి వింధ్య పర్వతానికి మేరు పర్వతంతో స్పర్ధ కలిగింది. దానితో అది తన గొప్పతనం చూపించుకోవడానికని రోజురోజుకి తన ఎత్తును పెంచుకుంటూ పెరిగిపోసాగింది. దానితో భరతఖండంలో ఉత్తర దక్షిణ భాగాలు పూర్తిగా వేరైపోయే ప్రమాదం ఏర్పడింది. దేవతలంతా మరలా అగస్త్య మహర్షిని ప్రార్థించారు.
దానితో ఆ మహర్షి మనసులో ఏదో ఆలోచించుకుని సతీ సమేతంగా దక్షిణాపథానికి బయలుదేరారు. అల్లంత దూరం నుండే తన వైపు వస్తున్న అగస్త్యుల వారిని చూసి వింధ్యపర్వతం తన అసలు ఎత్తుకి తగ్గిపోయి వినయంగా నమస్కరించింది. మరి ఆయన పర్వతం దాటి అటువైపు వెళ్ళాలంటే తానంత ఎత్తుగా ఉండకూడదు కదా, అందుకే తన ఎత్తు ఎంతో ఆ ఎత్తుకు వచ్చేసింది. అప్పుడా మహర్షి, వింధ్యపర్వతమా, నేను ప్రస్తుతం దక్షిణాపథానికి వెడుతున్నాను, నేను తిరిగి వచ్చే వరకు ఇలానే ఉండు అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ తరువాత ఆ మహర్షి తిరిగి వెనక్కు వెళ్ళనూ లేదు, ఆ పర్వతం పెరగనూ లేదు. ఇది ఆ కథ. అగం శ్యాయతే ఇది అగస్త్య. అగం అంటే పర్వతం. ఆ పర్వతాన్ని స్తంభింపజేసిన వాడు కనుక అగస్త్యుడయ్యాడు. అలా ఆనాటి నుండి కుంభసంభవుడికి అగస్త్యుడు అన్న పేరు వచ్చింది. ఇక వాతాపి ఇల్వలుల కథ మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. అయినా సంగ్రహంగా చెప్పుకుందాం. ఒకప్పుడు వాతాపి ఇల్వలుడు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళు రాక్షసులు. వాళ్ళకి రాజ్యం కూడా ఉండేది. అయితే ఆ అన్నదమ్ములకు బ్రాహ్మణులంటే విపరీతమైన ద్వేషం. వాతాపికి కోరిన రూపం ధరించే విద్య వచ్చు, ఇల్వలుడికి చనిపోయిన వారిని తిరిగి బ్రతికించే విద్య వచ్చు. దానితో వాళ్ళు తమ విద్యలను ఆ దారిని పోయే బ్రాహ్మణులపై ప్రయోగించేవారు. ఈరోజు మా ఇంట్లో శ్రాద్ధకర్మ ఉంది, మీరు తప్పకుండా భోజనానికి రావాలని పిలిచేవారు. పాపం ఆ బ్రాహ్మణులకు వాళ్ళ కుయుక్తులు తెలియదు కనుక అలానే వెళ్ళేవాళ్ళు. ఇదంతా త్రేతాయుగం నాటి మాట. ఆ రోజుల్లో శ్రాద్ధకర్మలలో మాంసం వండి పెట్టడం ఆచారం. దానిని బ్రాహ్మణులు తినడం కూడా ఆచారమే. కానీ ఆ ధర్మం కలియుగానికి వర్తించదు. అలా ఇల్వలుడు ఆ బ్రాహ్మణులను తమ ప్రదేశానికి తీసుకువెళ్ళేవాడు. వాతాపి తన కామరూప విద్యతో మేకగా మారిపోయేవాడు. ఇల్వలుడు వాతాపిని కూరగా వండి ఆ బ్రాహ్మణులకు వడ్డించేవాడు. తీరా వాళ్ళు భోజనాలు చేయడం పూర్తవ్వగానే ఇల్వలుడు తమ్ముడు వాతాపి అని పిలిచేవాడు. అంతే, ఇదిగో వస్తున్నా అన్నయ్య అంటూ వాతాపి ఆ బ్రాహ్మణుల పొట్టలు చీల్చుకుని బయటకు వచ్చేవాడు. అలా చచ్చిపోయిన బ్రాహ్మణుల్ని ఆ అన్నదమ్ములిద్దరూ కలిసి హాయిగా భోంచేస్తుండేవారు. ఇలా ఆటలాడుతూ బ్రాహ్మణుల్ని చంపడం వాళ్లకు సరదా. ఇదిలా ఉండగా ఒకనాడు అగస్త్యుల వారు అటుగా వచ్చారు. ఆయన మీద కూడా తమ కుయుక్తి ప్రయోగించారా అన్నదమ్ములు. యథాప్రకారంగా ఇల్వలుడు వెళ్ళి అగస్త్య మహర్షిని పితృకార్యం కోసమన్నట్లు భోజనానికి పిలిచాడు. త్రికాలవేదైన అగస్త్యుల వారు తనకేమీ తెలియదన్నట్లుగానే అమాయకంగా అతనితో వెళ్ళారు. ఇల్వలుడు ఆ రోజు కూడా మేకగా మారినటువంటి వాతాపిని కూరగా వండి అగస్త్యునికి భోజనం వడ్డించాడు.
అగస్త్యుల వారు కడుపు నిండా భోంచేసి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అంటూ తన కడుపుపై గుండ్రంగా మూడుసార్లు చేతితో పాముకున్నారు. అంతే, ఆ వాతాపి జీర్ణమైపోయాడు. ఇల్వలుడు యథాప్రకారంగా తమ్ముడు వాతాపి బయటకురా అని పిలిచాడు. ఇంకెక్కడ వాతాపి, అతగాడెప్పుడో జీర్ణం అయిపోయాడు. విషయం అర్థమైన ఇల్వలుడికి చాలా కోపం వచ్చింది. అగస్త్యుల వారి మీదకు దూకబోయాడు. ఆ మహర్షి ఒక్కసారిగా కళ్ళెర్రజేసి హోంకరించారు. అంతే, ఆ ఇల్వలుడు కాలి బూడిదైపోయాడు. ఇది జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం వెనుకనున్నటువంటి కథ. ఇక వాల్మీకి రామాయణంలో కూడా అగస్త్యుల వారి ప్రస్తావన ఉంటుంది. సీతారామ లక్ష్మణుడు తమ అరణ్యవాస కాలంలో అగస్త్యుల వారి ఆశ్రమానికి వెళతారు. నిజానికి పైన చెప్పుకున్నటువంటి వాతాపి ఇల్వలుల కథ, వింధ్యపర్వత గర్వభంగం కథ రామాయణంలోనే మొదటిగా చెప్పబడ్డాయి. స్వయంగా ఈ కథలు శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుడితో చెబుతాడు. వాల్మీకి రామాయణం ప్రకారం అగస్త్యుని ఆశ్రమంలో బ్రహ్మ, విష్ణువు, అగ్నిదేవుడు, ఇంద్రుడు, కుబేరుడు, యముడు, కుమారస్వామి ఇలా దేవతలందరికీ ఎవరి స్థానాలు వారికి, ఎవరి ఆసనాలు వారికి ఉంటాయి. ఆ దేవతలంతా నిత్యం వచ్చి ఆ మహర్షిని దర్శనం చేసుకుని వెళుతుంటారు. అంతటి స్థాయి అగస్త్యుల వారిది. తమ రామాయణ ప్రవచనంలో మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు ఈ విషయం గురించి ఒక ఆసక్తికరమైన విషయం చెప్పారు. బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన వాళ్ళందరికీ అక్కడ ఆసనాలున్నాయి, కానీ శివుడికి మాత్రం లేదట. ఎందుకన్న విషయాన్ని చెబుతూ దేవతలంతా అగస్త్యుల వారిని పూజిస్తే అగస్త్యుల వారు పరమశివుణ్ణి పూజిస్తారట. అందుకే తనను పూజించే వారి సరసన తాను పూజించే భగవానుడికి ఆసనం వేయలేదు. ఇది మల్లాది వారి మాట. అలా రామచంద్రమూర్తి అగస్త్యుల వారి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఆ మహర్షి విశ్వకర్మ తయారు చేసినటువంటి వైష్ణవ ధనస్సును, బ్రహ్మ తనకిచ్చినటువంటి అద్భుతమైన బాణాన్ని, అక్షయ తూణీరాలను, దేవేంద్రుడు తనకిచ్చినటువంటి ఖడ్గాన్ని రాముడికి ఇస్తాడు. అలా రాముడు చేయబోయే రాక్షస సంహారానికి అవసరమైనటువంటి ఆయుధాలన్నీ అగస్త్యుల వారే ప్రసాదించారు. అంతేకాకుండా రామచంద్రమూర్తిని పంచవటిలో నివాసం ఏర్పరచుకోమని చెప్పింది కూడా ఆ మహర్షే. ఆ పంచవటి అగస్త్యాశ్రమానికి రెండు యోజనాల దూరంలో ఉంటుంది. ఆ తరువాత మళ్ళీ అగస్త్యుల వారు రామరావణ యుద్ధ సమయంలో కనిపిస్తారు. రావణుడు ఎంత అలసిపోతున్నా తిరిగి వస్తూ పరాక్రమిస్తూ యుద్ధం చేస్తూనే ఉన్నాడు. ఆ రావణుణ్ణి ఎలా సంహరించాలా అని శ్రీరాముడు ఆలోచనలో పడ్డాడు. అప్పుడు వచ్చారు మరలా మన అగస్త్యుల వారు. రాముడికి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ఉపదేశించి ఈ స్తోత్రాన్ని మూడుసార్లు ఏకాగ్ర చిత్తంతో పఠించి ఆపై యుద్ధం చేయి, విజయం నీదే అని చెప్పి వెళ్ళిపోయారు. రాముడు ఆయన చెప్పినట్టే చేసి రావణాసురుణ్ణి సంహరించాడు.
రావణాసురుణ్ణి చంపడానికి రాముల వారు ప్రయోగించినటువంటి బాణం కూడా ఆనాడు అరణ్యవాస సమయంలో అగస్త్యుల వారు ఇచ్చినదే. ఇలా రామాయణంలో ఎంతో ప్రాముఖ్యత ఉన్న పాత్ర అగస్త్యుల వారిది. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే రామాయణంలో అగస్త్యుల వారి ప్రస్తావన ఎప్పుడు వచ్చినా ఆయనను భగవాన్ అనే సంబోధించారు వాల్మీకి మహర్షి. అంటే అగస్త్యుల వారు సాక్షాత్తు భగవత్ స్వరూపులన్నమాట. ఈ వాతాపి ఎలువలుల కథ, వింధ్యపర్వతం కథ మహాభారతంలో కూడా ఉన్నాయి. పాండవులు అరణ్యవాసం చేసే సమయంలో లోమశ మహర్షి ధర్మరాజుకు ఈ కథలు చెబుతాడు. ఇక అగస్త్యుల వారికి సంబంధించినటువంటి మరో కథ చెప్పుకుందాం. ఒకసారి ఇంద్రద్యుమ్నుడు అనే రాజు రాజ్యాన్ని విడిచిపెట్టి అరణ్యానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేసుకుంటున్నాడు. ఒకనాడు అగస్త్యుల వారు అటువైపుగా వెళ్ళారు. ఆయన ఆ రాజు దగ్గర ఎంతసేపు నిలబడ్డా అతగాడు తన దీక్ష ఎక్కడ చెడిపోతుందో అని అగస్త్యుల వారిని గౌరవించలేదు. అప్పుడు ఆ మహర్షి, రాజా, పెద్దలు వచ్చినప్పుడు వారిని గౌరవించడం మన ధర్మం. ఆ ధర్మాన్ని మీరావు కనుక నీవు శిక్ష అనుభవించక తప్పదు. వచ్చే జన్మలో ఏనుగుగా జన్మించు అంటూ శపించారు. పాపం ఆ ఇంద్రద్యుమ్నుడు మహర్షి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు ఆ మహర్షి మందహాసం చేస్తూ, నాయన, నిజానికి నేను నిన్ను కరుణించడానికే ఈ పని చేశాను. ఎంతో శుద్ధమైన భక్తితో నువ్వు తపస్సు చేస్తున్నావు. కానీ సంచిత కర్మల ఫలం నీలో అలానే ఉంది. అది పోతేనే కానీ నీకు భగవదనుగ్రహం కలగదు. అది పోగొట్టడానికే నిన్ను ఈ విధంగా శపించాను. పశువైన ఏనుగుగా జన్మించి కొంతకాలం జీవించడం వల్ల నీ సంచిత పాపకర్మల ఫలం పూర్తిగా లయమైపోతుంది. అప్పుడు నీకు భగవంతుని అనుగ్రహం లభిస్తుంది అన్నారు. ఇంద్రద్యుమ్నుడు పరమానందంతో అగస్త్యుల వారికి పాదాభివందనం చేశాడు. ఆ ఇంద్రద్యుమ్నుడే మరుజన్మలో ఏనుగుగా జన్మించి భాగవతంలో గజేంద్ర మోక్షం అనే పరమాద్భుతమైన ఘట్టానికి కారకుడయ్యాడు. అలా ఇంద్రద్యుమ్నునికి ముక్తి మార్గం చూపించిన వారు భగవాన్ అగస్త్యుల వారు. అలానే మహాభారతంలో ఉన్న మరో కథ చెప్పుకుందాం. వృత్రాసుర సంహారంతో దేవేంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. యజ్ఞదీక్ష పట్టి తన పాపం తొలగించుకోవాలి కనుక దేవేంద్రుడు కొంతకాలం పాటు తన ఇంద్ర పదవికి దూరంగా ఉండవలసి వచ్చింది. ఇంద్రుడు లేకుండా లోకపాలన సాగదు కనుక తాత్కాలిక ఇంద్రుడిగా ఎవరో ఒకరిని నియమించాల్సిన పరిస్థితి. అప్పట్లో నహుషుడు అనే రాజు వంద యజ్ఞాలు చేసి బోలెడంత పుణ్యాన్ని సంపాదించి ఉన్నాడు.
దానితో నహుషుణ్ణే ఇంద్రుడిగా నియమించారు మహర్షులు. అయితే ఇంద్ర పదవి రాగానే నహుషుడికి గర్వం తలకెక్కింది. దానితో వివేకం పూర్తిగా హరించుకుపోయింది. అతగాడికి మహాసౌందర్యరాశి అయిన దేవేంద్రుడి భార్య శచీదేవిపై మోహం కలిగింది. దానితో ఆ నహుషుడు, ఇప్పుడు నేనే ఇంద్రుణ్ణి కనుక శచీదేవి నన్ను భర్తగా వరించాలన్నాడు. శయనాగారానికి రమ్మని ఆమెకు కబురు కూడా పెట్టాడు. పాపం ఆ శచీదేవి భరించలేని అవమానంతో తన భర్త దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి భోరుమని ఏడ్చింది. అప్పుడు దేవేంద్రుడు ఆమెతో, దేవి, ఇలా చింతించడం వల్ల కార్యాలు నెరవేరవు. నేను చెప్పినట్టుగా చెయ్యి. నువ్వు మహర్షులు మోసే పల్లకీలో నా దగ్గరకు వస్తే కనుక నీ కోరిక నాకు సమ్మతమే అని నహుషుడికి కబురు పంపు అన్నాడు. శచీదేవి అలానే కబురు పంపించింది. అధికార మదంతో ఉన్న ఆ నహుషుడు పరమానందంగా అగస్త్యునితో సహా మహర్షులందరినీ పిలిపించి వారిని తన పల్లకీ మోయమని ఆదేశించాడు. వాళ్ళు మారు మాట్లాడకుండా అతన్ని పల్లకీలో ఎక్కించుకుని తీసుకువెళ్ళసాగారు. ఇంతలో ఆ మహర్షులకు నహుషుడికి మధ్య కాస్తంత సంవాదం జరిగి మాటామాటా పెరిగింది. నహుషుడు పట్టరాని కోపంతో పల్లకీని ముందువైపు మోస్తున్న అగస్త్య మహర్షిని తన కాలితో తన్నాడు. అంతే, హరిబ్రహ్మేంద్రాదులకు కూడా పూజనీయుడైన ఆ మహర్షికి చేసినటువంటి అపచారంతో నహుషుని యొక్క వంద యజ్ఞాల పుణ్యం హరించుకుపోయింది. దానితో అతని తేజస్సుతో పాటు ఇంద్ర పదవికి తగ్గ అర్హత కూడా నశించిపోయింది. ఆపై అగస్త్యుడు కోపంతో ఆ నహుషుణ్ణి భూలోకంలో కొండ చిలువగా పడి ఉండమని శపించాడు. తప్పు తెలుసుకున్న నహుషుడు అగస్త్యుని కాళ్ళపై పడి తనను మన్నించమని వేడుకున్నాడు. అగస్త్యుల వారు దయామయులు కదా. దానితో ఆయన పాండవాగ్రజుడైన ధర్మరాజు నీ శాపం తొలగిస్తాడని విమోచన మార్గం చెప్పి వెళ్ళిపోయారు. అలా పదివేల సంవత్సరాల పాటు నహుషుడు కొండ చిలువగా ద్వైతవనం పరిసర ప్రాంతాల్లో ఉండిపోయాడు. పాండవుల వనవాస కాలంలో భీముడు ఈ కొండ చిలువ చేతికే చిక్కాడు. ఆ సమయంలో ధర్మరాజు ఆ కొండ చిలువ రూపంలో ఉన్న నహుషుడు అడిగినటువంటి ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్పి తన తమ్ముణ్ణి విడిపించుకోవడంతో పాటు నహుషుడికి శాప విమోచనం కలిగేలా కూడా చేశాడు. ఇక లలితా సహస్రనామ స్తోత్రం విషయానికి వస్తే మనకు బ్రహ్మాండ పురాణం ఉత్తర భాగంలో లలితోపాఖ్యానం ఉంటుంది. హయగ్రీవ భగవానుడు అగస్త్యుల వారికి జగన్మాత వైభవాన్ని గురించి చెప్పిన విశేషాలే ఈ లలితోపాఖ్యానం. మనలో ఎంతోమంది నిత్యం పారాయణ చేసే శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం కూడా ఈ బ్రహ్మాండ పురాణంలోనిదే. ఈ లలితా సహస్రనామ స్తోత్రం మిగిలినటువంటి సహస్రనామ స్తోత్రాల కంటే అనేక విషయాలలో భిన్నమైంది, అన్నింటికంటే ఉత్కృష్టమైంది కూడా. అందుకు సంబంధించినటువంటి పూర్తి విశేషాలను మనం మరొక వీడియోలో విపులంగా చెప్పుకుందాం. సమస్త సంపదల్ని ప్రసాదించే లలితా సహస్రనామం వంటి స్తోత్రరాజం అలా అగస్త్యుల వారి ప్రార్థన ద్వారా భూలోకవాసులకు అందింది. అగస్త్యుల వారు వారి భార్య అయిన lopamudra కూడా లలితాపరాభట్టారిక ఉపాసకులే.
ఇలా రామాయణ భారత భాగవతాల్లోనూ పురాణాల్లోనూ అగస్త్య మహర్షికి సంబంధించినటువంటి కథలు ఎన్నో ఉన్నాయి. అంతేకాకుండా జనబాహుళ్యంలో కూడా అగస్త్యుల వారి గురించి ఎన్నో విశేషాలున్నాయి. సిద్ధవైద్యానికి ఆద్యుడిగా, నాడీ జ్యోతిష్య ప్రవర్తకులలో ఒకరిగా ఆయన గురించి చెప్పుకుంటారు. అటువంటి పావనమూర్తి గురించి తలుచుకోగలగడమే గొప్ప అదృష్టం. భగవాన్ అగస్త్యుల వారికి పరమభక్తితో మనస్సులోనే అనేకానేక సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించుకుంటూ ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన అజగవ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన అజగవ.